ఆశ్రితాః. ఆ కలశం లక్షలు వేసి చేయి బోధించి పెట్టండి ఆంటీ గారు.
పవిత్రే పరిశుద్ధతే
గుప్తైర్యజ్ఞేషు వర్ధతే.
ఆపో వైదకం సర్వం విశ్వాభూతాన్యాపః.
ప్రాణావాపః పశవాపోర్ణమాపో
అమృతమాప సమ్రాడాపో విరాడాపస్వరాడాప.
చందాకుష్యాపో జ్యోతికుష్యాపో యజోకుష్యాపో సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్సవరాపవో.
జమునే కృష్ణే గోదావరి సరస్వతి.
నర్మదే సింధు కావేరీ జలే స్పంసన్నిధిం గురు.
ఆయాంతు శ్రీమన్మహాగణాధిపతి పూజామి మహాదేవి పూజార్థం.
శ్రీ శాకాంబరి దివ్యాలంకార పూజార్థిర్మాదుర్తక్షేకారకాः కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష. పూజాద్రవ్యాణి సంప్రోక్ష. నీళ్ళు ప్రోక్షణ చేయండి. పూజాద్రవ్యాణి సంప్రోక్ష. దేవం దేవుని పైన చల్లండి. దేవం ఆత్మానంత శిరస్సంప్రోక్ష. మీ శిరస్సు చల్లుకోండి. శిరస్సంప్రోక్ష తతు ధ్యానాంజమహం కరిష్యే. అక్షరం తీసుకోండి. మనస్ఫూర్తి గణపతి నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదవశీరసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. చెప్పండి. గజాననం భూతగణాదిసేవితం కపిత్త జంబూఫలసార భక్షం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. లక్ష్మీగణాధిపతయే నమో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అక్షతలు వేసేయండి. ధ్యాయామి, ధ్యానాన్వర్పయామి. ఈ ప్లేట్లో అక్షతలు ఉంటాయి చూడండి, అక్షతలు వేయండి. ధ్యాయామి, ధ్యానాన్వర్పయామి, ఆవాహయామి, ఆసనాన్ని సువర్ణ నవరత్న కటత సింహాసనాన్ని సమర్పయామి. నీళ్ళు ప్రోక్షణ చేయండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయాన్ని సమర్పయామి. తర్వాత శివుడిని నమస్కారం చేసుకోండి మనస్ఫూర్తి గణపతికి, శివుడికి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అదాదాహ రుద్రదేవతామావాహయామి, స్థాపయామి, పూజయామి. అక్షరాలు వేసేయండి. రుద్ర పరివార దేవతామావాహయామి, స్థాపయామి, పూజయామి. తర్వాత అమ్మవారిని నమస్కారం చేసుకోండి. శాకాంబరిగా భావిస్తూ అమ్మవారిని గౌరీదేవి నమస్కారం చేసుకోండి. ఓం గౌరీ విమాసలలానే తక్షేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవసే సహస్రాక్షర పరమే వ్యోమన్నో శ్రీ మహాకాళే మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యాంబికా శ్రీ రాజరాజ దివ్యాలంకారస్య విశేషతః శాకాంబరదేవీమావాహయామి, స్థాపయామి, పూజయామి.
ఓం జయంతే మంగళాకాళే భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రే స్వాహా స్వదా నమోస్తుతే. శాకాంబరిమావాహయామి స్థాపయామి పూజయామి. అమ్మవారి వచ్చి మీ ఎదురు కూర్చున్నగా భావిస్తూ ఈ విధంగా చేయండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ జగద్రక్షో భవ స్థిరాసనం కురు. అమ్మవారి పాదాలు చేతులు కడుగుతున్నట్టుగా ఊహించుకుంటూ నీళ్లు ప్రోక్షణ చేయండి. మీరు అక్షతలు వేస్తుండండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. దీంట్లో పెట్టుకోండి, దీంట్లో పెట్టుకోండి, ముందు జరిగి దాంట్లో పెట్టుకోండి. ఒకే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. అదాహస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. అమ్మవారు అభిషేకం చేస్తున్నగా ఊహించుకుంటూ నీళ్లు ప్రోక్షణ చేస్తూ ఉండండి. ఓం హిరణ్యవర్ణాం హిరణీం సువర్ణీతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీర్మణపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషాణహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాదః ప్రబోధినీం. శుద్ధ జలాభిషేకాన్ని సమర్పయామి. మీరు తీసుకొచ్చిన కూరగాయలతో అమ్మవారి చీర కట్టినట్టుగా భావించండి. ఓం దాదా ఓం ఆపూయమానః హిరణ్యాభ్యస్వాహారదనో దేవసోమః వస్త్రార్థపది అక్షతాం సమర్పయామి. అక్షతలు వేసాను. వస్త్రార్థపదాత్ అక్షతాం సమర్పయామి. రెండు అక్షరాలు తీసుకొని అమ్మవారికి యజ్ఞోపవీతం వేస్తున్నట్టుగా ఊహించుకోండి. జంజము. ఓం యజ్ఞోపవీతం ధర్మం పవిత్రం ప్రజా యజ్ఞోపవీత అక్షతాం సమర్పయామి. శ్రీచంద్రలేపనాం ధారయామి. గంధం చిలకరించండి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరేషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామియోపహ్వయే శ్రియం శ్రీచంద్రలేపనాం సమర్పయామి. పసుపు వేస్తున్నట్టుగా భావించండి. ఓం హరిద్రం దేవి కళ్యాణదాయిని శోభాయవచం గృహాణాం హరివల్లభే హరిద్రాలేపనాం సమర్పయామి. కుంకుమాం శోభనం దివ్యం శ్రవదా మంగళప్రదం మయానీతం మహాదేవా తుభ్యంయాస సుందర కుంకుమాలేపనాం సమర్పయామి. అమ్మవారి స్వర్ణాభరణాలు వేస్తున్నట్టుగా ఊహించుకోండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణైతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీం మనపకామినీం హిరణ్యాభరణార్థ నక్షతాం సమర్పయామి. అమ్మవారి మాంగళ్యం వేస్తున్నట్టుగా ఊహించుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. దాదాహయతు మాంగళ్యార్థ అక్షతాం సమర్పయామి. అమ్మవారి పూలమాల వేస్తున్నట్టుగా ఊహించండి. జడలో పూలు పెడుతున్నట్లుగా. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రవాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పుష్పమాలికాన్ సమర్పయామి. అదాదా కుంకుమార్చన ప్రారంభ. కుంకుమార్చన చేస్తూ ఉండండి.
ఓం హ్రీంకారాత్మనిర్విజాన సౌం క్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం వరదాన్ని వర్ణాం రౌద్రాంద్రమోత్రోజ్వలాం వందే పుస్తకవాసం అమృతరాం భూషితామధ్వరాం వాం గౌరీం త్రిపురాం పరాత్పరాం శ్రీచక్రసంచారిణీం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. ఓం నమ త్రిపురసుందరీ హృదయదేవి శిరోదేవి శిఖాదేవి గౌతదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగవాని నిత్యక్లిన్నే వేరుండే వన్నివాసే మహాభద్రేశ్వరి శివదూతే త్రితే కులసుందరి నిత్య నీలవదాగే విజయ సర్వమంగళే ద్వారామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయే షష్ఠీ సమయే వృద్ధి సమయే చర్యానాథమయ లోపముద్రమయీ అగస్త్యమయ.